అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నారాయణ మహర్షి, సరస్వతీదేవి గంగ శాపం వల్ల నదిగా అవతరించిందన్నావు, ఆ కలహం ఏంటి, ఎలా వచ్చింది, అదంతా వివరంగా చెప్పని నారదుడు అడిగాడు. ఇది అత్యంత పుణ్యప్రదము, అతి పురాతనము. ఈ కథ వివరిస్తున్నాను, జాగ్రత్తగా వినంటూ చెప్పాడు. లక్ష్మీ, సరస్వతి, గంగ ముగ్గురు కూడా శ్రీ మహావిష్ణువుకి ఇల్లండ్రు. అతను ముగ్గురితోటి సమానంగా ప్రేమగా ఉన్నాడు. ఒక రోజున గంగాదేవి విష్ణుమూర్తిని క్రీగంటి చూపులతో చూస్తున్నది. ప్రభు కూడా స్పందించాడు. ఈ వ్యవహారాన్ని లక్ష్మీ సరస్వతులు గమనించారు. లక్ష్మీదేవి మనకెందుకులే అని ఓరంతో ఊరుకుంది. సరస్వతీదేవి వినలేదు, ఊరుకోలేదు. నీకు గంగాదేవి పట్ల సౌభాగ్యం అధికం ఓ నాదా, లక్ష్మీదేవి అన్నా నీకు ప్రేమ ఎక్కువే, నేనంటేనే అలసు. అందుకే లక్ష్మీదేవికి నీ పట్ల విపరీతమైన ఓర్మి. నువ్వు ఎన్ని నాటకాలు ఆడినా తన వాడివే అని ఆవిడ ధీమా. అందుకే నన్ను ఊరుకో ఊరుకో అని అంటుంది. నీ అవమానాలు ఓదార్పులు ఇవేవి నాకు అవసరం లేదు, నా దౌర్భాగ్యం ఇలాగుంది అని ఏవేవో మాట్లాడుతున్నది. అప్పుడు ఏం మాట్లాడితే ఏ విపరీతార్థాలు వస్తాయో అని సరస్వతి మరింతగా రెచ్చిపోతుందని శ్రీమన్నారాయణుడు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోవడం చూసి ఇంకా నిర్భయంగా సరస్వతీదేవి విజృంభించి కర్ణ కఠోరంగా మాట్లాడింది. భర్తను లొంగ తీసుకున్నావంటూ ఇష్టం వచ్చినట్టుగా ఏవేవో మాటలు అంటూ ఉన్నది. అలా నోరు పారేసుకుంటూ గబగబా వచ్చి గంగాదేవి జుట్టు పట్టుకుపోయింది. లక్ష్మీదేవి మధ్యలో నిలబడి గట్టిగా మందలించి వారించింది. సరస్వతికి అప్పుడు లక్ష్మీదేవి మీద కూడా కోపం వచ్చి, కళ్ళ ఎదుటి విపరీతం జరుగుతుంటే నోరు మెదపకపోగా నన్ను వారిస్తూ ఒక చెట్టులాగా నదిలాగా అడ్డు నిలుస్తున్నావా? సరే, ఒక చెట్టువి ఒక నదివి అయిపో, ఇది నా శాపం అనేసింది. లక్ష్మీదేవి కోపము దుఃఖము వచ్చాయి. అయినా ప్రతిశాపం ఇవ్వకుండా సరస్వతీదేవి చెయ్యిని కూడా వదలకుండా అలాగే నొక్కుతూ నిలబడింది. ఎరుపెక్కిన కళ్ళతో వణుకుతున్న పెదవులతో దుఃఖిస్తూ నిలబడిన లక్ష్మీదేవి గంగాదేవి కన్నులకి మహోన్నతంగా కనిపించి, పద్మ, సరస్వతిని వారించుకు, వదిలిపెట్టు, ఆవిడ వాగధిష్టాత్రి దేవత కదా, ఆవిడ ఇష్టం ఎలా పెడితే అలా మాట్లాడగలదు. మన యొక్క బలాన్ని తన బలాన్ని కూడా లోకానికి తెలియజేయాలనుకుంటుందేమో. మన ఇద్దరి ప్రభావాన్ని ప్రతాపాన్ని లోకం తెలుసుకుంటుంది, తెలుసుకొని మంచిదే అంటూ గంభీరంగా మాట్లాడుతున్న గంగాదేవి హఠాత్తుగా కోపావిష్టురాలై సరస్వతిని శపించింది. సరస్వతి, లక్ష్మీదేవిని శపించావు కనుక నువ్వు నదీ రూపం పొంది భూలోకంలో పాపాత్ముల మధ్యన ప్రవహించు, వారందరి పాపాలు కలియుగంలో నువ్వే గ్రహించు అనేసింది. సరస్వతికి ఇది అగ్నిలో ఆజ్యం పోసినట్లు అయింది. వెంటనే తడుముకోకుండా ప్రతిశాపం ఇచ్చింది. నువ్వే భూలోకానికి పోతావు, నదిగా ప్రవహిస్తావు, పాపాలు గ్రహిస్తావు, పాపాత్మురాలా అనేసింది. అంతలోకి చతుర్భుజ నారాయణుడు మరో నలుగురు చతుర్భుజ పార్షదులతో లోపలికి వచ్చాడు. వస్తూనే సరస్వతిని చేతిలోకి తీసుకున్నాడు. మెల్లిగా పురాతన జ్ఞానాన్ని ఉపదేశించాడు. కలహానికి శాపానికి గల రహస్య కారణాన్ని వివరించాడు.
లక్ష్మి, నువ్వు భూలోకంలో ధర్మధ్వజుడి గృహంలో కళాంశ రూపంతో అయోనిజగా అవతరించు. అతనికి కూతురుగా ఉండు. అక్కడే నీకు దైవదోషం వల్ల వృక్షత్వం ప్రాప్తిస్తుంది. నా అంశతో అవతరించే శంఖచూడు అనే అసురుడికి భార్యవై అటుపైన కొంతకాలానికి మళ్ళీ నన్ను చేరుకుందువు గాని, అలాగే తులసి పేరుతో పావనమూర్తి అయి మరొక కళాంశ రూపాన్న భారతదేశంలో అవతరించు. గంగా, నువ్వు సరస్వతీ శాపం కారణంగా భారతదేశంలో నదిగా అవతరించు. ఇది నీ అంశావతారము. పాపాత్మలను పవిత్రీకరించు. భగీరథుడు తపస్సు చేసి నిన్ను తన వెంట తీసుకువెళ్తాడు. అప్పటి నుంచి భాగీరథి అనే పేరుతో విఖ్యాతి వహిస్తావు. సముద్రుడికి భార్య అవుతావు. అలాగే నా అంశతో అవతరించే శంకరునికి ఇల్లాలు అవుతావు. గంగా శాపం వల్ల సరస్వతి, నువ్వు కూడా కళాంశగా భారత భూమిలో నదిగా అవతరించు. సవతులతో కలహాలను అనుభవించు. సత్యలోకంలో బ్రహ్మకి ఇల్లాలవై ఆనందించు. గంగా, నువ్వు వైకుంఠంలో పద్మగాను, శివస్థానమైన కైలాసంలోని గంగగాను కీర్తింపడతావు. క్రోధరహితవై, శాంత స్వరూపిణివై, మహాసద్వై, ధర్మచారిణివై, సుశీలవై, పరంపావనివై అందరి ప్రశంసలు అందుకుంటావు, పూజలు అందుకుంటావు. ముగ్గురు ఇలాగే ప్రతి విశ్వంలోనూ ప్రతి కల్పంలోనూ కీర్తింపబడతారు, స్తుతింపబడతారు, పూజింపబడతారు. మీరు మంగళప్రదులు. మీకు ఒక ఉపదేశం చెప్తున్నాను చూడండి. ఏ ఇంటిలో ఇల్లాలు మొగరాయిలా ప్రవర్తిస్తుందో ఆ ఇంట్లో అన్నీ అశుభాలే. ఆ పురుషుడి జన్మ నిష్ఫలము. ఆ పురుషుడి బతుకు నవ్వుల పాలవుతుంది. అతడు ఇహపరాలకి చెడతాడు. ఆవిడ గుణవతి శీలవతి అయితే చాలు, పురుషుడి జన్మ ధన్యమైనట్లే. అంచేత గంగా, నువ్వు శివస్థానానికి వెళ్ళు, సరస్వతి నువ్వు బ్రహ్మస్థానానికి వెళ్ళు, లక్ష్మీదేవి ఒక్కతే ఇక్కడ ఉంటుంది అని చెప్పాడు. ముగ్గురు పశ్చాత్తాపంతో కుమిలిపోయారు. ఒకరినొకరు కౌగిలించుకొని విలపించారు. శాపాలు, భూలోకవాసము, నదీ రూపాలు తలుచుకొని గజగజలాడిపోయారు. క్రమంగా తేరుకొని జగన్నాథుడిని బతిమాలుకున్నారు. ముందుగా సరస్వతి, నాకు శాప విమోచనం అనుగ్రహించు. నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళలేను. శాపాన్ని మళ్లించడానికి మీలాంటి ఉన్నతులే సమర్థులు. కాదంటే నేను నిప్పుల్లో దూకి ప్రాణాలు వదులుతానంది. వెంటనే గంగ, నేనేం తప్పు చేశాను నన్ను వదిలిపెడుతున్నావు? నేను ప్రాణత్యాగం చేస్తాను, నిర్దోషం సంహరించిన పాపం కట్టుకుంది కానీ ఇలాగా అన్నది. లక్ష్మీదేవి, హృదయేశ్వర, నువ్వు సత్వస్వరూపుడివి, నీ కోపం ఏంటి? ఈ ఇద్దరి పట్ల దయ చూపించు చాలు అని అంది. భారతీ శాపం వల్ల, నీ నిర్ణయం వల్ల నేను భారతదేశంలో అవతరించబోతున్నాను. సరే, అవతరిస్తాను. అయితే ఎంతకాలం అక్కడ ఉండాలి? మళ్ళీ నీ సన్నిధికి ఎప్పటికి వస్తాను? నదీ రూపం ధరించారంటే పాపులందరూ అక్కడికి వస్తారు, వారి పాపం అంతా నాకు వస్తుంది. మరి నాకు విముక్తి ఎలాగా? నీ సన్నిధిని తిరిగి చేరుకోవడం ఎలాగా? అలాగే ధర్మధ్వజుడి ఇంట కూతురుగా తులసి రూపాన్ని ధరించమని ధరిస్తాను, ఆ జన్మను అనుభవిస్తాను. మళ్ళీ నీ పాదపద్మాల దగ్గరికి ఎప్పుడు వస్తాను? ప్రభు, నువ్వు అధిష్టాన దేవతగా తులసి వృక్ష రూపాన్ని ధరిస్తాను. ఎప్పుడు నన్ను వదిలిస్తావో చెప్పు. నువ్వు కృపానిధివి కనుక నాకు గంగా సరస్సులకు శాప విమోచనం ఎప్పుడో, నీ సన్నిధికి తిరిగి రావడం ఎప్పుడో చెప్పి మమ్మల్ని అనుగ్రహించు అంటూ లక్ష్మీదేవి శ్రీహరి పాదాల మీద పడి ఓలు ఓలున విలపించింది.
భక్తానుగ్రహతారకుడైన అచ్యుతుడు ప్రసన్నుడయ్యాడు. మృదువుగా బదులు పలికాడు. నీ అభ్యర్థన మన్నిస్తున్నాను. నా మాటకు నీ కోరికకు ఒక సమత కూరుస్తున్నాను. సరస్వతీదేవి కేవలం కళాంశ రూపంతో భారతదేశంలో నదిగా ఉంటుంది. అర్ధభాగం బ్రహ్మసదనంలో ఉంటుంది. స్వయంగా ఇక్కడ మన ఇంట్లోనే ఉంటుంది. అలాగే గంగాదేవి భగీరథుడి వెంట కళాంశ రూపంతో నదిగా భారతదేశానికి వెళుతుంది. ముల్లోకాలను పవిత్రం చేయడానికి స్వయంగా తాను ఇక్కడే ఉంటుంది. భూలోకానికి వెళ్ళే దారిలోనే కైలాసంలో అన్యదుర్లభమైన శివుడి జటాజుటాన్ని అలంకరిస్తుంది. నువ్వు కూడా అలాగే కళాంశ రూపంలో పద్మావతి నదిగా, తులసి వృక్షంగా భారత భూభాగంలో అవతరిస్తావు. కలియుగంలో 5000 సంవత్సరాలు గడిచాక మీరు ముగ్గురు తిరిగి పరిపూర్ణ రూపాలతో ఈ వైకుంఠానికి చేరుకుంటారు. చింతించకండి అని చెప్పాడు. మీ మహిమలు లోకానికి తెలియడం కోసమే ఈ ఆపదలు వచ్చాయనుకోండి. నారాయణ మంత్రోపాసకులైన సజ్జనుల దర్శన, స్పర్శన, స్నాన అవగాహనలతో మీరు పాప విముక్తులు అవుతారు. ఎందరు పాపాత్ములు మీలో స్నానాలు చేసినా ఒక్క సజ్జనుడు స్నానం ఆడితే చాలు, ఆ కిల్బిషాలన్నీ పటాపంచలు అయిపోతాయి. అసలు నా భక్తులు భారతదేశంలో సంచరించేదే ఎందుకోసం? భూమిని, నదులను పవిత్రీకరించడానికే. వారు ఎక్కడ కాళ్ళు కడిగితే అక్కడ అదొక మహాతీర్థము అవుతుంది. అంచేత లక్ష్మీదేవి నదీ రూపాలు ధరిస్తున్నామని పాపాత్ములు వచ్చి మునుగుతారని భయపడకండి. నా భక్తుల దర్శన స్పర్శనాలు మిమ్మల్ని పావనం చేస్తాయని అని శ్రీహరి ఓరడించాడు. ఈ మాటలకి లక్ష్మీదేవి కలత చెంది, హరిభక్తుల లక్షణాలు గుణగణాలు చెప్పు. ఎవరు నిజమైన హరిభక్తులో ఎవరు కాదో గుర్తించడం మాకు ప్రజలకు సులువవుతుంది అని అడిగింది. శ్రీహరి చెప్పడం మొదలుపెట్టాడు. లక్ష్మీ, హరిభక్తుల లక్షణం నిగూఢమైనది, వేద పురాణాల్లో నిక్షిప్తమై ఉంది. చెప్తాను వినండి. ఇది మూర్ఖులకు చెప్పకూడదు. నువ్వు పవిత్రురాలివి, నాకు ప్రాణతుల్యవు కాబట్టి చెప్తున్నాను. గురువు ముఖం నుంచి విష్ణుమంత్రం చెవిలో పడగానే మానవుడు పవిత్రుడు, సర్వోత్తముడు అవుతాడని చెప్తున్నాయి వేదాలు. పురుషుడి వంశంలో 100 తరాలు తక్షణం విముక్తి పొందుతాయి. ఏ రూపంలో పుట్టినవారైనా పరిపూరితులు అవుతారు. నా భక్తుడు నా గుణాలను పొంది చివరికి నాలాగే నా గుణాలను ఉపాసిస్తూ నా కథలను ఆలకిస్తూ పులకిత గాత్రుడై, ఆనందపరవశుడై, బాష్పవారి పరిపూర్ణలోచనుడై, గద్గద కంఠుడై మర్చిపోయి నన్ను సేవించడం కన్నా సుఖాన్ని కానీ, ముక్తిని కానీ, సాలోక్యాది చతుష్టయాన్ని కానీ, బ్రహ్మత్వ మరణత్వాలు కానీ ఏమీ కోరుకోడు. నన్ను సేవించడమే కోరుకుంటూ ఉంటాడు. నా భక్తులు భారతదేశంలో సంచరిస్తూ నా గుణగణాలను గానం చేస్తూ ఆనందంగా జీవయాత్ర సాగిస్తున్నారు. ప్రతి చోట ఒక తీర్థంగా, ఆలయంగా ఆ ప్రాంతాలని మారుస్తున్నారు. ఇవన్నీ విని గంగా, లక్ష్మీ, సరస్వతులు కొంచెం కుదుటపడ్డారు. ఇంకా ముందుగా భారతీదేవి కళాంశ రూపంతో భూభాగానికి వచ్చి నదిగా అవతరించి నేలలో ఇంకిపోయి వాపి కూప తటాకాలన్నింటిలో తన అంశతో ప్రకాశించింది. అందుకే నా సరస్వతి సరస్సు అయింది. శ్రీహరి సరస్వతుడయ్యాడు. మరొక కళాంశ రూప సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడికి ప్రియురాలైంది. బ్రాహ్మి అనే పేరు పొందింది. వాగాధిష్టాన దేవత అయి వాణిగా కీర్తింపబడింది. స్వయంగా తాను విష్ణు సన్నిధిలో మిగిలింది. అటుపైన భగీరథుని వెంట గంగానది కళాంశ రూపంతో భారత భూమికి అవతరించి ఆ అవతరిస్తున్న సమయంలోనే ఆ వేగాన్ని భరించలేనని భూదేవి ప్రార్థిస్తే శివుడు తన జటాభారాన్ని విస్తరించి బంధించాడు. శిరస్సులో ధరించాడు, పాయగా విడిచిపెట్టాడు. ఇలా గంగా కళాంశకు శివస్థానము లభించింది. స్వయంగా తన విష్ణు సన్నిధిలో మిగిలింది. లక్ష్మీదేవి ఒక కళాంశ పద్మావతి నదిగా భూమికి వచ్చి స్వయంగా హరిసన్నిధిలో నిలిచింది. ఇంకో కళాంశ రూపంతో ధర్మధ్వజుడి కూతురుగా జన్మించి తులసీ నామధేయంతో విఖ్యాతి వహించింది. మొదట సరస్వతి శాపం వల్ల, తర్వాత హరిశాపం వల్ల వృక్షరూపాన్ని పొందింది. కలియుగంలో 5000 సంవత్సరాలు ఇలా వీరు ముగ్గురు నదీ రూపాలతో ఉండి తిరిగి విష్ణులోకానికి వెళ్ళిపోతారు. ఈ కాశీ బృందావనాలు తప్ప తక్కిన సకల తీర్థాలు పుణ్యక్షేత్రాలు వారితో పాటు వైకుంఠానికి వెళ్ళిపోతాయి. ఇది హరి ఆజ్ఞ. ధన్యవాదాలండి.